Hi hello welcome back to our channel. This is Sirisha Bhumireddy. అందరు ఎలా ఉన్నారని నేనైతే చాలా బాగున్నాను. I hope మీరందరూ కూడా చాలా చాలా బాగున్నారని అదే అయితే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఈ బ్రిడ్జ్ వచ్చేసి కుందు ఉన్నదండి, మా ఊరు కుందు ఉన్నది. ఇప్పుడు నిమజ్జనం టైంలో చుట్టుపక్కల ఉండే villages అన్నీ కూడా ఇక్కడికే వచ్చి నిమజ్జనం అయితే చేస్తారండి. సో ఈసారి పోలీస్ వాళ్ళైతే మంచిగా అయితే ఇలా కట్టెలు అయితే కట్టారండి. ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది చాలా అంటే చాలా ఎక్కువ ఉంది కాబట్టి. సో మా ఊర్లో నా చిన్నప్పటి నుంచి నేను చూస్తున్నాను కదండి, ఇలా అయితే ఎప్పుడు చేయలేదు. ఫస్ట్ టైం ఇలా కట్టెలతో మంచిగా అయితే సెక్యూరిటీ అయితే ఇచ్చారండి. సో నాకైతే చాలా బాగా అనిపించింది. ఎందుకంటే వాటర్ ఫ్లో అనేది చాలా ఎక్కువ ఉంటుంది. పాపం పోలీస్ వాళ్ళు కూడా చాలామంది ఉంటారు. అయినా కూడా కొంతమంది పిల్లలు చెప్పిన మాట వినుకోకుండా లాస్ట్ ఇయర్ లాస్ట్ ఇయర్ కూడా అలా నదిలో అయితే అట్లా నదిలో అయితే దూకుతూ ఉంటారండి చాలామంది. సో ఈసారి అయితే అట్లీస్టు జనాలను అస్సలకే బ్రిడ్జి పైకి అయితే అస్సలు రానివ్వడం లేదండి. ఊరి బయటనే అందరినీ నిలిపేస్తున్నారు. మా చిన్నప్పుడైతే హ్యాపీగా డ్యాన్సులు వేసుకుంటూ చాలా బాగా ఎంజాయ్ చేస్తూ ఏటి వరకు వచ్చి ఏట్లో నిమజ్జనం చేసి మేము కూడా మునిగేసి వెళ్ళే వాళ్ళము, ఎంత వాటర్ ఫ్లో ఉన్నా కూడా. సో ఈసారి అయితే మంచిగా అయితే స్ట్రిక్ట్గానే ఉండారండి. ఎందుకంటే మమ్మల్ని అయితే ఊరి బయటనే నిలిపేశారు. ఆడవాళ్ళందరూ అక్కడనే దేవుడికి సంబంధించి ప్రసాదం అయితే అక్కడే అందరికీ పనిచేశారు. ఇంతకు ముందు అయితే మేము ఏట్లో మునిగేసి నిమజ్జ వినాయకమై నిమజ్జనం చేసి ఏట్లో మునిగేసి ప్రసాదం ఇస్తే అక్కడి నుంచి నడుచుకుంటూ తినుకుంటూ వ్యవహారాలు చేసుకుంటూ వచ్చేవాళ్ళము. ఈసారి వచ్చేసి అట్లీస్టు ఏటి దగ్గరికి రానివ్వడం రానిలేదండి. ఊరి బయటనే మమ్మల్ని అందరినీ నిలిపేసి అక్కడ ప్రసాదం పంచిపెట్టేసి కొన్ ఆ ట్రాక్టర్లో వినాయకమయ్యను వా వినాయకమ్మతో పాటు కొంతమంది మగవాళ్ళని మాత్రమే అలౌ చేశారు. సో నాకు చాలా బాగా అనిపించింది. ఎందుకంటే రిస్క్ చేయడం ఎందుకు, చెప్పిన మాట ఏ వినరు కదా ఒక్కొక్కసారి ఈ జనాలు. సో మీరందరూ వినే ఉంటారు. ఇటు నిమజ్జనం టైంలో ఆల్మోస్ట్గా కొంతమంది అలా నదిలో కొట్టుకుపోయారని అలా వార్తలు అయితే చూసే ఉంటారు. ఈసారి అయితే అదే ఉంది, ఎవరికి ఏమీ జరగలేదని అనుకుంటున్నాను. ఎందుకంటే న్యూస్లలో కూడా ఏం చెప్పలేదు. ఇలా మంచిగా పోలీస్ వాళ్ళు ఎక్కడికక్కడ సెక్యూరిటీగా మంచిగా కట్టడి చేశారు కాబట్టే జరగలేదని నేను అనుకుంటున్నాను. మంచి పనే కదండి. ఎలాగైనా ఏదైతేనేమండి పోలీస్ వాళ్ళకైతే మనస్ఫూర్తి అయితే మనం thanks చెప్పుకోవాలి. ఎటువంటి పరిస్థితులలో నైట్ టైం కూడా మంచిగా అయితే వాళ్ళ సేవలు అందిస్తూ ఉంటారు ప్రజలకైతే. నిమజ్జనం టైంలో అయితే తెల్లవారులైనా పాపం ఉంటారండి వాళ్ళు. సో ఇక్కడ వచ్చేసి మా ఊరి వినాయకమయ్యను ట్రాక్టర్కి అయితే ఎక్కిస్తున్నారండి. ఆల్మోస్ట్గా భోజనాలు అయితే పెడతారు. భోజనాలు అన్నీ అయిపోయిన తర్వాతనే ఇలా ట్రాక్టర్లు అయితే పెడుతున్నారు. ఇప్పటి నుంచి celebrations అనేవి స్టార్ట్ అవుతాయి. మీరు కూడా చూసేసేయండి.
మార్చుకోపో మార్చుకోపో డ్రెస్. అదే మామడు అదే వాళ్ళకి.
పదివేల ఐదు జగన్మోహన్ రెడ్డి. పదివేల కొన్నూరు రామ్ సుబ్బారెడ్డి, తుబాగల రామ్ సుబ్బారెడ్డి చెప్తానే స్వామి వాయమ్మ. తుబాగల రామ్ సుబ్బారెడ్డి పదివేల కొన్నూరు, పదివేల కొన్నూరు తుబాగల రామ్.
సో ఇక్కడైతే వినాయకునికి త్రీ డేస్ కానీ ఫైవ్ డేస్ కానీ చేతిలో లడ్డు పెట్టింటారు కదండి, ఆ లడ్డు వేలంపాట అయితే పాడుతున్నారండి. ఎవరైతే వేలంపాటలో గెలుస్తారో వాళ్ళకే ఫైనల్గా లడ్డు అనేది దక్కుతుంది. ఆ లడ్డు తీసుకోవడం వల్ల చాలా మంచి జరుగుతుందండి. పోటాపోటీగా వేలంపాట అనేది పాడుతూ ఉంటారు, చాలా మంచి జరుగుతుంది. ఆ లడ్డును కూడా ప్రసాదంగా అందరికీ వాళ్ళ బంధువులకి అందరికీ పంచి పెడతారు. సో అలాగా వేలంపాటలో ఎవరు ఎక్కువగా పాడితే ఆ వారికి ఆ లడ్డు అనేది దక్కుతుందండి. స్వామి ప్రసాదం ఎంతో అదృష్టం ఉంటేనే అలా దక్కుతుందండి. చాలా బాగా అనిపిస్తుంది. ఆ లడ్డు వేలంపాట వచ్చేసి ఆ డబ్బులు వచ్చేసి ఇప్పుడే ఏమి ఇవ్వరండి. నెక్స్ట్ ఇయర్ వినాయకమయ్యకు పండగ వస్తుంది అనగా ముందుగా ఆ ఊర్లో ఉండే పెద్ద మనుషులు అయితే అడుగుతారు. అప్పుడు అసలు వడ్డీతో కలిపి వాళ్ళు వేలంపాటలో ఎంతైతే పాడింటారో అంత డబ్బులు ఆ వడ్డీ మొత్తం కలిపేసి నెక్స్ట్ వినాయకమయ్య చవితి కల్ ఆ రోజు అయితే పండగ రోజు అయితే అడుగుతారండి. అప్పుడు ఆ డబ్బులను వినాయకమయ్యకు celebrations కు అన్నిటికీ అయితే యూజ్ చేసుకుంటారు. సో యా ఇక్కడైతే మా celebrations స్టార్ట్ అయ్యాయండి. ఇవి కూడా చూపించాలా అని అయితే అనుకోవద్దండి, ఎందుకంటే ఈ పండుగ చాలా అంటే చాలా అదృష్టం ఉంటేనే అండి, ఎందుకంటే ఎంజాయ్ చేసేది. ఇలా పండుగ రోజు అదృష్టం చేయని వాళ్ళు, ఎంజాయ్ చేయని వాళ్ళు ఏంటో దురదృష్టవంతులని చెప్పుకోవాలి. ఎందుకంటే చాలా బాగా ఎంజాయ్ చేస్తామండి ఈ పండుగకు. సంవత్సరానికి ఒక్కసారి వస్తుంది. ఈ ఫెస్టివల్లో తప్ప ఏ ఫెస్టివల్లో కానీ ఊరంతా ఆడపిల్లలు అందరూ సందడి సందడిగా ఎక్కడెక్కడో అందరూ అమ్మగారి ఇంట్లోకి వచ్చి మంచిగా అయితే సెలబ్రేట్ చేసుకుంటారు. పల్లెలలో వాతావరణమే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది కదండి. ఇక్కడ కోలాటం హడావిడితో వినాయకమయ్యనైతే వేలంపాట తర్వాత కదిలిచ్చారండి. ఊరు ఊరంతా ఇలా కోలాటం.
డీజేలతో, ఆ సౌండ్లతో, ఆ పాటలతో చాలా అంటే చాలా బ్యూటిఫుల్గా ఉంటుంది. ఊరంతా చుట్టూ తిరుక్కొని వచ్చిన తర్వాతనే ఏ నదిలో అయితే నిమజ్జనం అయితే చేస్తారండి. చాలా బాగుంటుంది. సో ఇదంతా మిస్ అయిన వాళ్ళ కోసం అనేసి చూసి ఎంజాయ్ చేస్తారనే ఉద్దేశంతో ఈ వీడియోని అయితే నేను చూపిస్తున్నాను. సో శివుని ఆజ్ఞ లేనిది చీమైనా కుట్టదు కదండి. ఎంతో అదృష్టం ఉంటేనే ఇలాంటి వాటికి నోచుకుంటారని నా అభిప్రాయం అండి. సో యా మేమైతే ఇంత హడావిడిగా హంగామాగా మంచిగా అయితే ఈరోజు మంచిగా అయితే ఎంజాయ్ చేసామండి. పెళ్ళి అత్తగారింటికి వెళ్ళిన తర్వాత ఏదో ముఖ్యమైన పండుగలకు మాత్రమే అమ్మగారింటికి వెళ్తాం కదండి. అక్కడికి పోయినాక ఇరుగు పొరుగు వాళ్ళ పక్కింటి ప్రేమాభిమానాలు పలకరింపులతో చాలా అంటే చాలా సందడిగా చాలా బాగుంటుందండి. ఇక్కడ ఇంటింటికి ఇంటి ఇలా అయితే వినాయకుడిని అయితే ఊరేగింపుగా చేస్తారండి. అప్పుడు ఎవరింటి దగ్గరికి వచ్చినా కూడా ఇలా నిండు బిందెతో నీళ్ళు అనేది అలా పోసుకుంటూ వచ్చిన తర్వాత ఆ టెంకాయ అనేది ఇస్తారండి. ఇలా టౌన్లో అయితే నాకు తెలిసినంత వరకు అయితే ఇలా అయితే ఇవ్వరండి. మన ఇంటి ముందర ఎన్నో వినాయకమయ్యలు వెళ్తూ ఉంటారు, కానీ ఒక్కరు కూడా బయటకు వచ్చి చూసేవాళ్ళే తప్ప ఇలా టెంకాయలు ఇవ్వడం అలా అయితే ఎవరు ఫాలో కారు. కానీ పల్లెటూర్లలో అయితే ఊర్లో ఎంతమంది వినాయకమయ్యలు అలా ఇంటి ముందరకు వచ్చినా కూడా మంచిగా టెంకాయ కొట్టేసి అలా అయితే చేస్తారండి. మా ఊర్లో మొత్తం మూడు వినాయకమయ్యలు అయితే పెట్టారు. చాలా బాగా అనిపించింది. అందరూ కూడా మంచిగా అయితే సెలబ్రేషన్ చేసుకుంటూ చాలా బాగా అనిపించిందండి.
సో ఇక్కడ టెంకాయ కొట్టేసుకొని దండం అయితే పెట్టేసుకున్నామండి. టెంకాయ కొట్టిన తర్వాత కొబ్బరి చిప్పతో పాటు పులిహోర ప్యాకెట్ కూడా ఇస్తారండి ప్రసాదంగా.
ఇక్కడ నా చిన్నప్పటి నుంచి అయితే వినాయకుడిని నిమజ్జనం చే చేసిన తర్వాత పులిహోర ఇస్తారండి. చాలా అంటే చాలా టేస్టీగా ఉంటుంది. ఆ పులిహోరని ఉంటుంది ఆ టెంకాయతో మంచిగా నైట్ అయితే అన్నం కూడా తినమండి. అంత టేస్టీగా చాలా బాగుంటుంది.
సో ఇక్కడ మా ఊరి కోలాటం గ్యాంగ్ డ్యాన్స్ ఎలా వేశారో నాకు కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. చాలా అంటే చాలా కష్టపడ్డారండి. ఎందుకంటే వీళ్ళకేం వీళ్ళేం నేర్చుకోలేదండి. సో వీళ్ళ వీళ్ళంతటి వీళ్ళే ఓన్గా అయితే నైట్ పగలంతా ఇళ్ళల్లో పనులు, ఎనుములు, యాసంగాలు, పొలాలు అన్ని పనులు చూసుకొని నైట్ టైం నిద్రపోకుండా ట్వెల్వ్ వరకు అయితే చాలా బాగా ప్రాక్టీస్ చేశారండి. వినాయ వినాయకుడిని కూర్చోబెట్టిన నుంచి ఆ టూ డేస్ అయితే నైట్ టైం అయితే అందరూ వినాయకుని దగ్గరికి గ్యాదర్ అయ్యేసి చాలా మంచిగానే పాపం సాంగ్స్ పెట్టేసుకొని చాలా బాగా ప్రాక్టీస్ చేసి చాలా కష్టపడ్డారండి. సో అలా కష్టపడి ఫైనల్గా లాస్ట్ రోజు అయితే ఇలా డ్యాన్స్ అయితే వేశారండి. ఇంతకు మా ఊరి ఈ కోలాటం ఎలా ఉంది, మొత్తం నైన్ సాంగ్స్కి అయితే వేశారండి. నేను అన్నీ షూట్ చేశాను, కాకపోతే వీడియో లెంత్ అయిపోతుందని కొన్ని పాటలు మాత్రమే పెట్టాను. సో అదండి, వీళ్ళ కష్టానికి తగ్గ ఫలితంగా ఒక చిన్న కాంప్లిమెంట్ ఇవ్వడం అయితే అస్సలు మర్చిపోదండి. చాలా బాగా కష్టపడ్డారు పాపం మా ఊరి ఆడవాళ్ళు అయితే. వాళ్ళకు నిజంగానే మనస్ఫూర్తిగా అయితే thanks చెప్పాలండి. బాగా అయితే మా celebrations చాలా బాగా ఎంజాయ్ చేసామండి. ఇక్కడ ఒక్కొక్కరికి ఒక్కొక్క టాలెంట్ ఉండింది కదండి. ఈ అబ్బాయి వచ్చేసి బాల్తో ఒకటైతే చేస్తూ ఉన్నాడు. ఇది చాలా బాగా అనిపించింది. నేను కూడా ఫస్ట్ టైం చూడడము. బాల్ అనేది కిందికి పడకుండానే ఒంటి మీద బాల్ పెట్టుకొని సట్ అయితే తీసేసి చేత్తో హెడ్ మీద అలా పెట్టుకొని అయితే మంచిగానే చేస్తున్నాడు. నాకు చాలా బాగా అనిపించింది. సో యా మా celebrations అయితే ఇలా పూర్తి అయ్యాయండి. ఇప్పుడు ఆఫ్టర్నూన్ భోజనం చేసిన తర్వాత టూ నుంచి స్టార్ట్ చేస్తే నైట్ సెవెన్ అయితే అయిందండి. అప్పటికి నిమజ్జనం టైం అయితే మేమైతే ఏటి దగ్గరికి అయితే రానివ్వలేదండి. సో ఊరి బయటనే ఎనికి పంపించారు ఆడవాళ్ళందరినీ. సో ఈ చిన్ని మినీ బ్లాగ్ అయితే మీకు నచ్చిందని అనుకుంటున్నాను. ఇంతకు మా celebrations ఎలా అనిపించాయి, మీ ఊర్లో కూడా ఇలానే చేసుకున్నారా అనేది నాకు కమెంట్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. మరొకసారి మరొక వీడియో మళ్ళీ కలుస్తాను. సో మీకు నచ్చిందని అనుకుంటున్నాను. మర్చిపోకుండా తప్పకుండా లాస్ట్ వరకు చూసి బాగా మీరు కూడా ఎంజాయ్ చేయండి. లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ సబ్స్క్రైబ్ చేయడం అయితే అస్సలు మర్చిపోదండి. Bye guys.